ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక డాక్టర్కి తన వైద్య రంగంలో చేసిన పరిశోధనలకు గాను ఒక అవార్డు ప్రదానం చేస్తే అది అందుకోవడానికి అతను వేరే దేశానికి బయలుదేరాడు. రెండు గంటల ప్రయాణం తర్వాత అతను ఎక్కిన విమానం కొన్ని సాంకేతిక లోపాల వల్ల ఆగిపోయింది. కాన్ఫరెన్స్కి ఆలస్యం అవుతుందని అక్కడ నుంచి బయలుదేరిన వైద్యుడు ఒక కారు అద్దెకు తీసుకుని తన ప్రయాణం కొనసాగించాడు. కొంత ప్రయాణం తరువాత విపరీతమైన గాలివాన మొదలయ్యింది. అతను ప్రయాణం చేస్తున్న కారు కూడా ఆగిపోయింది. అక్కడికి దూరంగా ఒక ఇల్లు కనిపిస్తోంది. చీకట్లో అక్కడికి నడుచుకుంటూ వెళ్ళాడు. తలుపులు కొట్టాడు. లోపల నుంచి ఒక ముసలావిడ తలుపు తీసింది. ఎవరు నాయనా నువ్వు అని అడిగింది. ఇతడు జరిగినదంతా చెప్పాడు. మీ ఇంట్లో తలదాచుకుని తెల్లవారగానే నేను వెళ్తానమ్మా, నన్ను మీ ఇంట్లో ఉండనిస్తారా కొంచెం అని ప్రాధేయపడ్డాడు. రండి బాబు, దాందే ఉంది అని లోనికి పిలిచి మంచి రుచికరమైన ఆహారాన్ని వండిపెట్టింది ఆ పెద్దావిడ. ఎప్పుడూ భగవన్నామాన్ని స్మరించుకుంటూ తన పనులు చేసుకుంటుంది. అది ఇతను గమనించాడు. మీరు ఏదో మాట్లాడుకుంటూ ఉంటున్నారో ఏంటది అని ఈ వ్యక్తి అడిగాడు. ఏముంది నాయనా, ఇప్పుడు నాకున్న బాధలకు ఆ దేవుడే నాకు దిక్కు. అందుకే నారాయణ నారాయణ అని ఎప్పుడూ భగవన్నామాన్నే జపించుకుంటూ ఉంటాను అని సమాధానం చెప్పింది ఆ పెద్దావిడ. బాధలా ఏంటో నాకు చెప్పండమ్మా అని అడిగాడు ఆ వ్యక్తి. ఇంతలో లోపల నుంచి చిన్నపిల్లాడి ఏడుపు వినిపిస్తుంది. ఓ, మీతో ఓ పిల్లాడు కూడా ఉన్నట్టున్నాడే అని ఆశ్చర్యంగా అడుగుతాడు ఆ వ్యక్తి. వాడు నా మనవడే నాయనా. వీడు పుట్టగానే ఒక యాక్సిడెంట్లో తన తల్లి తండ్రి చనిపోయారు. ఈ పిల్లాడికి అంతుచిక్కని రోగం. ఆ రోగాన్ని తగ్గించగల జగదీష్ అనే డాక్టరు ఎక్కడో వేరే దేశంలో ఉంటాడట. అతడిని మేము కలవాలంటే మా వల్ల అవుతుందా చెప్పు? అందుకే ఆ భగవంతుణ్ణి నమ్ముకున్నాను. వీడి ఆయుష్ ఆ భగవంతుడి చేతుల్లోనే ఉంది అని దీనంగా చెబుతుంది ఆ ముసలావిడ. అది విన్న ఆ వ్యక్తికి నోట మాట రాదు. ఆ డాక్టర్ని నేనే, ఈ రోగానికి మందు కనిపెట్టింది నేనే, అందుకే నాకు అవార్డు ఇస్తున్నారు. నా పేరే జగదీషమ్మ అని తడబడుతున్న గొంతుతో చెప్పాడు. మీరు నా దగ్గరికి రాలేరని నన్నే మీ దగ్గరికి రప్పించాడు ఆ భగవంతుడు. నేను వేరే దేశం వెళ్ళిపోవాల్సిన వాడిని. విమానం ఆగిపోవడం ఏమిటి, కారు చెడిపోవడం ఏమిటి, నాకు మీ ఇల్లు కనిపించడం ఏమిటి, ఇదంతా ఆ భగవంతుడి సంకల్పమే అని చెప్పి తెల్లవారాక ఆ ఇద్దరినీ తనతో తీసుకుని వెళ్ళి ఆ పిల్లాడి ప్రాణాలు కాపాడాడు ఆ డాక్టర్. అందుకే ఎప్పుడూ భగవన్నామాన్ని స్మరించడం వల్ల మనకి కష్టకాలం వచ్చినప్పుడు ఆ భగవంతుడు మనకి సహాయం చేయడానికి ఒక మనిషిని పంపిస్తాడు. ఆ మనిషిలోనే మనకి ఆ భగవంతుడు కనిపిస్తాడు. శ్రీమాత్రే నమః.